మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున సహోదరులందరికీ సహోదరిమణులందరికీ క్రీస్తు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. దాదాపుగా ఫేస్బుక్లో చాలా విషయాల్ని పోస్ట్ చేయడం ద్వారా అర్థం చేసుకోలేని స్థితిలో కొంతమంది ఉన్నారు కాబట్టి మరి లైవ్లోకి రావడము, మరి ఈరోజు ప్రత్యేకంగా ఒక అంశాన్ని బట్టి ముందుకు కొనసాగడం అనేది జరుగుతుంది. యేసుక్రీస్తుని గురించిన సంపూర్ణ జ్ఞానంలో అందరూ ఏకత్వం పొందాలనేది దేవుడి యొక్క చిత్తం. కనుక ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని యేసుక్రీస్తు గురించిన విషయాలు విశ్వాస సంబంధంగా రాయబడిన మాటలేంటివో మన లేఖనానుసారంగా ముందుకెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో అంటున్నాడు, మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగ వరకు, అనగా క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. ఇప్పుడు యేసుక్రీస్తుని గురించిన విషయము సంపూర్ణ జ్ఞానము ఎలా పొందగలుగుతాం? విశ్వాసంలోనూ మరి దేవుని కుమారుడి గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం ఎలా వస్తుంది అనేది మనం ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే ప్రియులారా, మొదటిగా యేసుక్రీస్తును ఎలా మనము విశ్వసించాలి, యేసుక్రీస్తును ఎలా నమ్మాలి, యేసుక్రీస్తును ఏమని ఒప్పుకోవాలి, ఏమని సాక్ష్యం ఇవ్వాలి, మరి ఏమని ప్రకటించాలి అని కొన్ని విషయాల్ని మరి మరి ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తును మరి మనం ఎలా తెలుసుకుని ఏకత్వంలోకి రాగలుగుతాము అనే విషయాన్ని ఇక్కడ కొన్ని విషయాలుగా మీ ముందుకు తీసుకొస్తున్నాను నేను. దాంట్లో ఒక ఐదు విషయాలు ఈరోజు మనము క్లుప్తంగా నేర్చుకుందాం.
యేసుక్రీస్తును ఏమని విశ్వసించాలి, యేసుక్రీస్తును ఏమని నమ్మాలి, యేసుక్రీస్తును ఏమని ఒప్పుకోవాలి, యేసుక్రీస్తు గురించి ఏమని సాక్ష్యం ఇవ్వాలి, యేసుక్రీస్తు గురించి ఏమని ప్రకటించాలి అని ఒక ఐదు విషయాలు మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే మన సొంత ఆలోచనల ద్వారా బైబిల్లో రాయబడిన విషయాలు మరి మనం ప్రకటించడం ద్వారా విశ్వాసం కాదు. బైబిల్లో రాయబడిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రకటి ప్రకటించడం ద్వారా మనము సత్యాన్ని ప్రకటించేవారుగా మనం అవుతాం. మరి యేసుక్రీస్తు గురించి ఏమని రాయబడ్డాయో మనం ఒకసారి ఆలోచిద్దాం. మన విశ్వాసం ఏంది, యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలని రాయబడినో మనము చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక మొదటిగా విశ్వాసం గురించి, అంటే యేసుక్రీస్తుని ఏమని విశ్వసిస్తున్నాం అంటే ఈరోజు అనేక రకాలుగా విశ్వసిస్తున్నారు. యేసుక్రీస్తును అనేక రకాలుగా విశ్వసించడం ద్వారా మరి బైబిల్లో రాయబడిన విషయాలకు సరిపోతాయా? లేదు. కనుక రాయబడిన విషయాల్ని మనం ప్రకటిస్తే అదే మనకు మన జీవితంలో గొప్ప ధన్యత. ఏదో కొత్తది కల్పించి చెప్పడం ద్వారా ఏ ప్రయోజనం లేదు. యేసుక్రీస్తుని ఏమని మనము విశ్వసించాలనే విషయాన్ని మనం క్లారిటీగా తెలుసుకుంటేనే తప్ప రక్షణ అనేది మనకు దొరకదు కదా. అందుకనే మొట్టమొదటిగా మనం ఇక్కడ ఈ విషయాన్ని విశ్వాసం గురించి ఆలోచిద్దాం. యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలి, ఏమని ఒప్పుకోవాలి అనే విషయాన్ని మనము చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇక్కడ మంచి మాట ఇక్కడ మనకు కనబడుతుంది. అదే ఎనిమిది నుంచి చదువుదాం. అదేమని చెబుచున్నది, వాక్యం మీ యొద్దను నీ నోట నీ హృదయంలో ఉన్నది, అది మేము ప్రకటించే విశ్వాస వాక్యమే. విశ్వాస వాక్యమే. ఏంది ఆ విశ్వాస వాక్యము అంటే అదేదనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకోవాలి. విశ్వాసము, విశ్వాస సంబంధమైన మాట, విశ్వాస సంబంధమైన ఆలోచన అంటే ఏంటంటే యేసు ప్రభువని నోటితో ఒప్పుకోవాలి. యేసుని ప్రభువని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు. రక్షణ దేనిలో ఉన్నది అంటే యేసుక్రీస్తును అనేక విధాలుగా ఒప్పుకోవడం కాదు. ఏవైతే రాయబడ్డదో, ఏ విషయమైతే మరి గ్రంథస్థం చేయబడ్డదో ఆ విషయాన్ని మనము ఒప్పుకున్నట్లయితే మన ఆత్మను మనం రక్షించుకోగలుగుతాము. మన ఆత్మను మనము రక్షించుకోగలుగుతాం.
ఎలా అంటున్నారు ఇక్కడ? మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అంటే పౌలు గారు అపోస్తలుడు, అపోస్తలుల బోధ పునాది ఏదైతే ఉందో అది విశ్వాస వాక్యమే అనేది మరి మనకి ఈరోజు పరిమాణంగా ఇవ్వబడిన వాక్యాలు. మన జీవితంలో మనము తెలుసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయంటే అపోస్తుల బోధ అనేది పర్టికులర్గా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో పౌలు గారు అంటుండే, విశ్వాస విషయంలో మేము ప్రకటించేది ఆ వాక్యమే. ఏ వాక్యము? యేసు ప్రభువని నోటితో ఒప్పుకోవాలి. మొట్టమొదటిగా ఇది యేసుక్రీస్తుపై విశ్వాసం అనేది మనము కలిగి ఉండాలి. ఒప్పుకోవడం అనేది విశ్వాసం. ఏమని ఒప్పుకుంటున్నాం మనం? అనేక విధాలుగా ఒప్పుకున్నాం మేము, కానీ బైబిల్లో మరి ఒప్పుకునే విషయంలో ఆయన ప్రభువు అని ఒప్పుకోవాలని ఉన్నది, ఆయన ప్రభువు అని ఒప్పుకోవాలని ఉన్నది. అలా ఒప్పుకున్నప్పుడే విశ్వాసం. నీ విశ్వాసానికి ఏదైనా మూలమ ఏదైనా ఉన్నదంటే నువ్వు ఒప్పుకునేదా ఒప్పుకున్నది బైబిల్ అనుసారంగా ఉందా లేదనేది మరి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరత అయి ఉన్నది. ఇది విశ్వాస పరిణామంలో మొదటిగా మనము యేసుక్రీస్తును ఏమని ఒప్పుకోవాలో ఖచ్చితంగా రాయబడ్డది. ఆయన ప్రభు ప్రభు అని ఒప్పుకోవాలి, దేవుడు ఆయనను మృతుల నుంచి లేపాడని విశ్వసించాలి. అంటే దేవుడు యేసుక్రీస్తును లేపాడు, దేవుడు ఆయనను లేపాడు. ఏమండి, ఇక్కడ ఇద్దరు కనబడుతున్నారా మనకు, లేకపోతే ఒకరే కనబడుతున్నారా? అంటే ఇద్దరు కనబడుతున్నారు. యేసుక్రీస్తు అలాగే తండ్రైన దేవుడు కనబడుతున్నాడు. యేసుక్రీస్తును ప్రభు అని ఒప్పుకోవాలని, మరి దేవుడు ఆయనను మృతుల నుంచి లేపాడని మనం ఒప్పుకొని విశ్వసించినప్పుడే రక్షణ అనే దానికి మనము అర్హులమవుతాం, రక్షింపబడడానికి అర్హులమవుతాం. ఇది మొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం. రెండవదిగా మనము నమ్మడం. మొదటిగా విశ్వసించి మరి ప్రభువు అని ఒప్పుకొని దేవుడని మృతుల నుంచి లేపడని విశ్వసిస్తే రక్షింపబడతాం. అది మొదటి భాగం. రెండో విషయంలో అంటున్నాడు నమ్మడము. ఏమని నమ్ముతున్నాం ఈరోజు? నమ్మే విషయంలో చాలా మరి ఆలోచనలు కలిగిన వారిగా కనబడుతున్నాం. ఎవరిని అనడం కాదు, కానీ మనము లేఖనాలని చూసిన మరి విషయాలను బట్టే మనం మాట్లాడుకోగలుగుతున్నాం. కనుక అభ్యంతరాలు రావచ్చు, కొన్ని చోట్ల కొన్ని చోట్ల రాయబడిన విషయాలను బట్టి అభ్యంతరాలు రావచ్చు, కాదనలేదు. కానీ అన్నిటినీ మనం పరిశీలించాలి, అన్నిటినీ మనం పరిగణనలోకి తీసుకోవాలి, అన్నిటినీ మనము ఆలోచించాలి, అన్నిటినీ పరిశీలించాలి. అప్పుడు ఒక వాస్తవమైన సంగతి మనకు మరి మనకు ఏర్పడుతుంది, లేకపోతే మనకు సమాధానం ఇస్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తు విషయంలో ఏమని నమ్మాలో కూడా రాయబడ్డది. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాను జయించువాడు మరియవాడు. ఏమండి, ఇక్కడ నమ్మడం, నమ్మిక. ఏమని నమ్మిక ఉంది నీకు? యేసుక్రీస్తుని ఏమని నమ్ముతున్నావు? త్రిత్వంలో ఏకత్వం అని నమ్ముతున్నారా? లేకపోతే యేసుక్రీస్తు తండ్రి, యేసుక్రీస్తు దేవుడని నమ్ముతున్నావా? ఏమని నమ్మాలి మనం? రాయబడిన విషయాల్ని మనం పట్టించుకోకుండా, రాయబడిన విషయాల్ని మనము తెలుసుకోకుండా మన ఆలోచన ఎందుకు? మన ఆలోచన ఏమాత్రం పనికిరాదండి. కనుక నమ్మే విషయంలో రెండవ పాయింట్ ఇక్కడ, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మితే లోకాన్ని జయించినట్లట. అంటే అంత పరమార్థం ఉందో ఆ మాటలో, అంత పరమార్థం దాగి ఉందా? అవును, ఆ మాట ఎంతో మరి ఉన్నతంగా మరి రాయబడింది. నమ్మడము అనే విషయంలో చాలా గొప్పగా రాయబడింది. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అని నమ్మాలి. అలా నమ్మితేనే తప్ప మన ఈ లోకంలో మనము జయించలేమట, జయించలేము. అలాగే ఒప్పుకోవాల్సిన అవసరత కూడా ఇదే మాట ఉందండి. ఏమండి, మూడవ మాటగా నేను చెప్తున్నాను. మొదటిగా యేసుక్రీస్తును విశ్వాసించడం అనే విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. రెండోది నమ్మడం, ఒప్పుకోవాల్సిన వాక్యం కూడా మరి అదే. ఏమని అనుకుంటున్నాము అనేది కూడా అదే. ఇక్కడ మత్తయి సువార్తలు అంటున్నాడు, మీరేమని నా గురించి అనుకుంటున్నారు? మత్తయి సువార్తలో యేసుక్రీస్తు మాట్లాడుతూ అప్పుడు మంచి అద్భుతమైన విషయాన్ని, ఇంకా ఎవరు కూడా భ్రమలో బ్రతకకుండా, ఎవరు కూడా అభ్యంతరాలకు వెళ్లకుండా చాలా చక్కగా యేసుక్రీస్తు వారు మరి మాట్లాడాడు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారు వచనం, యేసుక్రీస్తు ఫిలిప్పుదైన కైసర ప్రాంతంకు వచ్చినప్పుడు మనిషి కుమారుడు ఎవడని ఆయన మరి జనులు ఆయన గురించి అనుకుంటున్నారు, చెప్పుకొనుచున్నారు అని మరి అక్కడ అడిగినట్టు కనబడుతుంది. అంటే ఏమని చెప్పుకుంటున్నారు, మీరైతే ఏమని చెప్పుకుంటున్నారు అని ఒక విషయాన్ని ఇక్కడ లేవనెత్తాడు యేసుక్రీస్తు వారు. అందుకు రకరకాల సమాధానాలు అక్కడ ఇచ్చారు, అక్కడ కనబడుతుంది. కానీ మనం ఏమని మనం ఏమని చెప్పుకోవాలి, ఏమని అనుకోవాలి, ఇక్కడ ఏమని చెప్పుకోవాలి, ఏమని అనుకోవాలంటే అది మరి దేవాదేవుడు బయలుపరిచిన విషయం పేతురు గారు అంటున్నారు. పేతురు అంటున్నాడు, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవు అగు దేవుని కుమారుడైన కుమారుడవైన క్రీస్తు. నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు. ఇది పేతురుకు వచ్చిన ఆలోచన కాదండి, ఇది దేవుడు బయలుపరిచాడు అంటాడు యేసుక్రీస్తు. ఈ సంగతి నీకు నా తండ్రి బయలుపరిచాడు పేతురు, నరులు నీకు బయలుపరచలేరు అంటాడు ఇక్కడ. కనుక ఇక్కడ మరి గొప్ప విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే ఏమని అనుకోవాలి, ఏమని చెప్పుకోవాలి అంటే ఆయన దేవుని కుమారుడైన క్రీస్తు, ఆయన దేవుడి కుమారుడైన క్రీస్తు. మరి ఏమని సాక్ష్యం ఇవ్వాలి? ఇంకా ఇప్పుడు ఇక్కడ ఇంకొక పాయింట్, మనం ఏమని సాక్ష్యం ఇవ్వాలి యేసుక్రీస్తు గురించి అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఈ లోకానికి సాక్ష్యం ఇవ్వాలని రాయబడ్డది. యేసుక్రీస్తు దేవుని కుమారుడని సాక్ష్యం ఇవ్వాలన్నట. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎవరు? అపోస్తులు కదా. మళ్ళీ వాళ్ళు ఇచ్చినప్పుడు మనం ఇవ్వకూడదా? వాళ్ళు ఇచ్చినప్పుడు మనం కూడా తప్పనిసరిగా ఇవ్వాల్సిన అవసరత ఎంతగానో ఇక్కడ మనకు కనబడుతుంది. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూసి సాక్ష్యం ఇచ్చున్నాం. తండ్రి తన కుమారుణ్ణి తండ్రి తన కుమారుణ్ణి పంపి ఉండుట ఎందుకు పంపాడు? లోకరక్షకుడుగా. లోకాన్ని రక్షించడమే మరి యేసుక్రీస్తు ద్వారా అని దేవుడు ఆయన నిశ్చయించుకున్న సంకల్పం అది. కనుక అలా దేవుడు అనుకున్నాడు కనుకనే తండ్రి సంకల్పం మేరకు తన కుమారుడు లోకరక్షకుడుగా ఉండుటకు మరి చూసి సాక్ష్యం ఇచ్చినాం. ఏదండి ఇక్కడ విశ్వాస విషయం ఎంత క్లారిటీగా కనబడుతుంది. యేసుక్రీస్తు గురించిన విశ్వాస విషయంలో ఎంతో ఉన్నతమైన విషయాలు మనము చూస్తున్నాం. అందుకని రెండవ కొరింథీ నాలుగు ఆరులో అంటాడు పౌలు గారు, రెండవ కొరింథీ నాలుగు ఆరు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగు ఆరు వచనాలు. కాగా అంధకారం నుండి వెలుగు ప్రకాశించిన ఐదు నుంచి కాగా అని పలికిన దేవుడే తన మహిమను గురించి జ్ఞానం యేసు క్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయంలో ప్రకాశించెను. గనుక మేము మమ్మల్ని గురించి ప్రకటించుకోలేదు, కానీ క్రీస్తు యేసుని గురించి ఆయన ప్రభు అనియు మమ్మల్ని గురించి మేము యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమని ప్రకటించున్నాము. ఆయన ప్రభు అనియు మేము ప్రకటిస్తున్నాం అంటున్నాడు. యేసుక్రీస్తుని ప్రభువు అని ప్రకటించారండి. కనుక మనం ప్రకటించవలసిన విషయాలు, మనము ప్రకటించవలసిన వాక్యాలు ఇంత తేటతేళ్ళగా మన ముందట ఉన్నట్లయితే మరి మనం ఏ ఏ విషయంలో మనం ఇంకా ఆలోచిస్తున్నాం, సొంత ఆలోచనలోకి వెళ్ళిపోతున్నాం. కనుక అందుకని నేను కొన్ని రెఫరెన్స్ మీ ముందట ఉంచడానికి ఈ లైవ్ ద్వారా రావడం జరిగింది. కనుక విశ్వాస విషయంలో అంటే యేసుక్రీస్తు గురించిన జ్ఞాన విషయం, కుమారుని కుమారుని గురించిన జ్ఞాన విషయాన్ని ఇక్కడ మరి మీకు తెలియజేయడం జరిగింది. మీరు కూడా లేఖనాలు పరిశీలించండి. తద్వారా సత్యంలోకి మనము రాగలుగుతాం. దేవుడి కృప దయచేయను గాక. ఆమేన్.